జనవరిలో మొదలైన ఓ మంచి ఆలోచన ప్రభుత్వ బడుల బలోపేతానికి ఉపయోగపడుతోందని mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. తన నియోజకవర్గంలోని ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలను కల్పించేందుకు విద్యానిధికి శ్రీకారం చుట్టామని, దీనికి విశేష స్పందన లభిస్తుందని ఎమ్మెల్యే అన్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉండే విద్యానిధి ద్వారా ప్రతి పైసా విద్యార్థుల భవిష్యత్తు కోసం ఖర్చు పెడతామని ఆయన అన్నారు. జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ ఆధ్వర్యంలో మూడు లక్షల రూపాయలను విద్యానిధికి అందించడం అభినందనీయం అన్నారు. వ్యాపారులు, ఉద్యోగులు, విద్యాభిమానులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ విద్యానిధికి సహాయం చేసి ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
జనవరి మాసంలో చిన్న ఆలోచనతోటి మొదలైంది మహబూబ్నగర్ విద్యానిధి. ఒక మంచి సంకల్పంతో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థుల కోసం మొత్తం విద్యా వ్యవస్థను సరైన దిశలో పెట్టడం కోసం మనవంతు కర్తవ్యంగా మహబూబ్నగర్ పట్టణం మరియు నియోజకవర్గంలో విద్యానిధి ద్వారా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ప్రకటన జరిగింది. ఆ ప్రకటించిన తర్వాత ఎంతోమంది ముందుకు వచ్చి మంచి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు, మీకు అండగా ఉంటామని చెప్పి చాలామంది ఆ విద్యానిధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లు అందిస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు అందిస్తూ ఉన్నారు, పారిశ్రామికవేత్తలు అందిస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా ఆ విద్యానిధిని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఎంతో సంతోషకరమైన విషయం, మన జిల్లా ఎస్పీ గారు కూడా వాళ్ళ సబార్డినేట్స్ అందరితోటి కలిసి, అంటే డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐ గారు అందరితోటి కలిసి కూర్చొని ఒక మూడు లక్షల రూపాయలు ఆ జిల్లా పోలీస్ తరఫున ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి మా చెక్ డీడీ అందజేయడం జరిగింది. ఇది ఒక చాలా శుభపరిణామం. అంటే మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా కదిలి వచ్చి దీని వెనక మేము ఉన్నాము అని చెప్పి ఒక భరోసా ఇస్తాము. నేను ఈ సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న వర్తకులకు కావచ్చు, పెద్ద మనుషులకు కావచ్చు, విద్యా ప్రేమికులకు కావచ్చు, సామాజిక కార్యకర్తలకు కావచ్చు, లేదా మిగతా మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తాను. మీరందరూ కూడా విద్యానిధిని బలోపేతం చేయండి. ఆ విద్యానిధికి మీరు కూడా మీకు తోచినంతగా ఆ విద్యానిధికి సహాయం చేయండి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్న నిధి ప్రతి ఒక్క పైసా కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది. వాళ్ళ పాఠశాలలను మెరుగుపరచుకోవడానికి, వాళ్ళకు మరుగుదొడ్లు కట్టియడానికి, వాళ్ళకు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇవ్వడానికి, వాళ్ళకు తరగతి గదుల్లో బెంచీలను ప్రొవైడ్ చేయడానికి, మొత్తానికి మన పిల్లల్లో ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్ తీసుకురావడానికి ఒక వినూత్నంగా చేస్తున్న కార్యక్రమం. మహబూబ్ నగర్లో ప్రతి ఒక్కరు కూడా ఈ విద్యానిధికి తమ వంతు బాధ్యతగా సహాయం చేయాల్సిందిగా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
చూస్తూనే ఉండండి GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.